వెనకే
పిల్లలు చూడాలి.
ఏం చేస్తున్నా?
పోలు.
Good morning sir.
బాబు రావా ఇటు.
వర్ధిల్లాలి బాలయ్య బాబు, వర్ధిల్లాలి బాలయ్య బాబు, జై బాలయ్య, జై బాలయ్య, బాలయ్య బాబు, జిందాబాద్ హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య బాబు, జిందాబాద్ హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య బాబు, జిందాబాద్ బాలయ్య బాబు, జిందాబాద్ బాలయ్య బాబు, జిందాబాద్ బాలయ్య బాబు. రాముడు భీముడు బాలయ్య బాబు దేవుడు.
కొంచెం పక్కన
సైడ్.
అయిన తర్వాత మన పైనుంచి వచ్చిన తర్వాత దిగాలి.
అన్న ఒకసారి చూడండి.
బాబు తోసుకోమాకండి ఎవరు, దయచేసి కిందకు వస్తారు. అయిపోయి ఉండే ఒకళ్ళు అయిపోయి మన ఎవరన్నా కాల్చేవాళ్ళు ఎవరు లేరా?
ఇదిగోండి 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 గాంధీ గారు ఓకే సైడ్ ఉండండి.
వెనక్కి రమ్మంటారా బాబు?
ఇది ఇంపార్టెంట్. కొంచెం వెనక్కి.
మీరు షూట్ చేసుకోండి. అమ్మా బెదరు, నువ్వు కొంచెం వెనక్కి వస్తే జనం.
అమ్మ అమ్మ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జిందాబాద్ బాలయ్య బాబు, జిందాబాద్ బాలయ్య బాబు, బాలయ్య బాబు,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ బసవతారకం గారు, జోహార్ బసవతారకం గారు, జోహార్ బసవతారకం గారు.
జోహార్, జోహార్ అమ్మగారు, జోహార్ అమ్మగారు.
జై balayya, జై balayya, జై balayya. జిందాబాద్ హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య బాబు, జిందాబాద్ హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య బాబు, జై balayya.
అదే ఒక డిసిప్లిన్ నడిచే ఊరే మాది నిమ్మకూరు. అందుకే ఇక్కడ ఒక రెసిడెన్షియల్ మహిళా ప్రాంగణ. అందరికీ నమస్కారం. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? పరివర్తన సంసారే మృత కోర జాయతే సజాతోయిన జాతైన యాతి వంశ సమున్నతి అంటారు. అంటే ఎవరైతే వాళ్ళ కుటుంబానికి, అలాగే ఇక్కడ వాళ్ళ జాతికి, వాళ్ళ ఊరికి, వాళ్ళ జాతికి, అలాగే చేసే సాంఘిక సంక్షేమ కార్యక్రమాల వల్ల అది పదవిలో ఉన్నా లేకపోయినా దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారు. అంటే భూమి మీద అందరూ పుడతారు గిడతారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. అంటే ఒక మనిషి మహోన్నత విజయపథంలో నడవాలంటే సత్సంకల్పం కావాలి, అకుంటే దీక్ష ఉండాలి, నీ దారిలో నడవాలి అన్నది నేను మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకుంది. అలాగే ఒక కళాకారుడిగా ఆయన మరి చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆయనే స్ఫూర్తి. ముఖ్యంగా మా ఇవాళ మా గ్రామస్తులు, మా కుటుంబ సభ్యులైతేనేమి, మా దాయాదులైతేనేమి, లేకపోతే అందరూ గ్రామస్తు అందరూ కూడా ఈరోజు మన నిమ్మకూరు అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని. అప్పుడు రామారావు గారు ఆయన కేవలం నటుడుగానే కాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ప్రభుత్వ కార్యక్రమాలు పథకాలు మొదలుపెట్టినా అది మన ఆయన పుట్టిన ఊరిని మర్చిపోకుండా ఇక్కడి నుంచే ప్రారంభించేవారు.
నేను చెప్పినట్టు ఇది ఇక్కడ రెసిడెన్షియల్ హై స్కూల్ కావచ్చు, లేకపోతే ఈ జూనియర్ కాలేజ్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజు, అలాగే మహిళా ప్రాంగణం, ప్రాథమిక వైద్య శిబిరం అయితే పిహెచ్సిలు అయితేనేమి అన్నీ కూడా ఇక్కడి నుంచే, ఈ గ్రామం నుంచే మా పుట్టిన గడ్డను మర్చిపోకుండా ఇక్కడి నుంచే ప్రారంభించేవారు. అలా ఇవాళ కేవలం అంతేకాకుండా సమాజానికి మరి ఆయనకి అంత ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళిన ప్రజల్ని మర్చిపోకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అలాగే అందరికీ బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, వెనకబడిన తరగతులు అయితేనేమి, తాడిత పీడిత కులాలకైతేనేమి, అందరూ కూడా మైనారిటీలకి అయితేనేమి అందరికీ ఆయన సముచిత రీతిలో గౌరవించి ఈ రాజకీయాల్లో ఉన్న పదవులకు దూరంగా ఉన్న వాళ్ళందరికీ చేయూతనిచ్చి సగౌరవంగా తీసుకొచ్చి పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. నాకు చిన్నప్పటి నుంచి నేను చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా తండ్రి గురువు దైవం నందమూరి తారక రామారావు గారు. ఆనాడు ఆయనే నాకు చిన్నప్పటి నుంచి కూడా స్ఫూర్తి. ఏదో ఆయన దరిదాపులకి చేరుదాం అన్న ఒక అంటే చేసిన పాత్రలు అయితేనేమి, విభిన్నమైన పాత్రలు, అటు సాంఘికంలో కానివ్వండి, జానపదాలు కానివ్వండి, అలాగే ఆయన పౌరాణికాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, అలాగే జానపదాలు జాబిలీలు పాడాయి, సాంఘికాలు సామాజిక పరిగమనాలు అయ్యాయి, అలాగే పాట రక్తి కట్టింది, పదం పద్యం నా పద్యం నాటు నేర్చింది, అది కళామ తల్లే కన్నుల పండుగ చేసుకుంటూ కలకలలాడింది, కలకలలాడింది. తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చాక సరే ఆయన చేసిన అందరికీ ఉపయోగకరమైనవి, సానుకూల సానుకూలమైనవి కూడా. అలాగే ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి అడుగు పెట్టక ముందు, అడుగు పెట్టాక ఆయన ప్రవేశపెట్టిన ఏవైతే ఈ పథకాలు ఉన్నాయో అవి ఇప్పటికీ అందరూ ఎవరు అధికారంలోకి వచ్చినా వాటిని ప్రవేశపెట్టేలా అమలు చేసేలా చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అందుకే ఆయన అటు ఆ పేదల ఆకలి తెలిసిన అంటూ ఉంటాను నేను అన్న ఆయనే. అలాగే జనత భవితకు దారి చూపిన, భవిష్యత్తు చూపిన అమ్మ ఆయనే. అలాగే ఆయన్ని ఆయనకి తోడుగా ఉన్న మహిళలకి సాంఘిక ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా నందమూరి తారక రామారావు.